హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మార్నింగ్ 6 o'clock అయితే లెగిసానండి. లేచి ఇంకా త్వరగా పనులు చేయడం అయితే స్టార్ట్ చేశాను. లెగిసి వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని జడ ఇవి వేసుకుని ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసరికి 6:20 అలా అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు వంట అయితే చేయాలి. పిల్లలిద్దరికీ బాక్స్ పెట్టి స్కూల్కి పంపించాలి. ప్రజెంట్ అయితే వర్షం ఏమీ రావట్లేదండి, కానీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బాగా వర్షం అయితే ఎక్కువ వస్తుందంట. అసలు అమ్మ చెప్తుందనమాట, ఇల్లంతా వర్షమేనమ్మా అనేసి. నాకు అసలు అదే ఆశ్చర్యం వేస్తుందండి. మా ఇల్లు కట్టి 20 ఇయర్స్ అలా అవుతుందేమో అంతే, 20-22 ఇయర్స్ అలా అవుతుంది అంతే. అప్పుడే మా ఇల్లంతా వర్షమేనంట. మంచం అంతా తడిచిపోయింది, పడుకోవడానికి ప్లేస్ లేదు, అంతలా వర్షం కురిచేస్తుంది. వర్షాలు తగ్గిన తర్వాత డాబా మొత్తాన్ని మళ్ళీ ఏమన్నా వర్క్ చేయించాలి అనేసి అమ్మ అయితే చెప్తుందనమాట. బొంతంతా తడిచిపోయినాయి అంటండి పరుపులు ఇవన్నీని, అంత వర్షం అయితే వస్తుంది అనేసి చెప్తుంది. అది కూడా వర్షము కంటిన్యూస్గా రావడం వల్ల అలాగా అవన్నీ తడిచిపోతున్నాయమ్మా అనేసి అన్నదనమాట. జాగ్రత్త బాబా, కరెంట్ ఏమన్నా లీక్ అవుతుందేమో, నువ్వు జాగ్రత్త అనేసి నేనైతే అమ్మకి చెప్తూ ఉన్నానండి. ఈ తుఫాను పట్టింది కదా, ఈ తుఫాను వదిలితే కానీ అదంతా నార్మల్ అవ్వదు. ఏమన్నా పని చేయించాలి అన్న ఇప్పుడు వర్షంలో కూడా చేయించలేము కదండి. సో అలాగా అక్కడైతే వర్షాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మార్నింగ్ అయితే ప్రస్తుతానికి మొత్తం మబ్బేసేసి చల్లగా ఉందండి. డోర్స్ ఓపెన్ చేస్తుంటే చలిగాలికి నాకు చలి అయితే వేస్తుందనమాట. ఇంకా నేను బియ్యం అయితే 2 గ్లాసులు తీసుకున్నానండి. స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టేస్తాను. తర్వాత ఇంకా కూర అయితే మాత్రము ఈరోజు ఎగ్స్ బీన్స్ కలిపి వండుదాం అనుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్ అయితే ముందు రోజు నేను ఇడ్లీ పిండి రుబ్బుకున్నాను కదండి మొన్న, ఇడ్లీ పిండి అయితే చాలా ఉంది. సో ఇడ్లీలు అయితే వేస్తాను, వేరుశనగలు చట్నీలు అయితే చేస్తాను అనమాట. సో ఇంకా నేను బియ్యాన్ని అయితే నీట్గా వాష్ చేసేసుకుంటున్నానండి. నాకు అసలు ఏంటో ఫుల్గా రాత్రి 9కే పడుకున్నాను, కానీ అసలు నిద్రంతా చాలా డిస్టర్బ్డ్ స్లీప్ అనమాట. అదంతా నేను కూర్చుని మీతో మాట్లాడతానులేండి. బియ్యం అయితే నీట్గా వాష్ చేసేసాను. ఇంకా నేను దీన్ని స్టవ్ మీద అయితే పెట్టాలి. మా వారు కూడా వచ్చేసారండి, నిన్న నైటే వచ్చేసారు. ఎందుకంటే అక్కడ విజయవాడ సైడు వర్షాలు బాగున్నాయంట. సో ఇంకా మళ్ళీ ట్రైన్లు ఇవన్నీ ఆపేస్తే అక్కడ స్టక్ అయిపోతామేమో అని చెప్పి ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీక్ వెళ్తాము అని ఇలా అయితే వచ్చేసారనమాట నిన్న నైట్. ఇంకోండి స్టవ్ మీద అయితే బియ్యం కడిగి పెట్టాను. మరొక పక్కనేమో వేరుశనగుళ్ళు పచ్చిమిరపకాయలు కూడా పెట్టానండి. అవైతే ఇంకా వేగిపోయినాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఇప్పుడు దాని మీద ఎగ్స్ అయితే పెట్టేస్తాను ఆ బర్నర్ మీద. సో 4 ఎగ్స్ అయితే తీసుకుంటున్నానండి మా నలుగురికి.
నాన్ వెజ్ ఎక్కువగా తినకండి అని కామెంట్ చేస్తున్నారండి. మేము తినేది చాలా తక్కువ, కాకపోతే ప్రతిరోజు గుడ్డు అయితే ఏదో ఒక రూపంలో తీసుకుంటున్నాం. ఎగ్ ఆమ్లెట్ రూపంలో కానీ లేకపోతే ఇలా ఎగ్ బాయిల్ లాగా కానీ అయితే తీసుకుంటున్నాము. ఇంకా నేను కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి.
స్టవ్ మీద అయితే ఎగ్స్ పెట్టానండి. మరొక స్టవ్ మీద ఏమో బియ్యం కడిగి పెట్టాను. ఇంకా కూర వండాలి కదా, కూర కోసం అయితే నేను బీన్స్ కట్ చేసుకుంటున్నానండి. బీన్స్, ఉల్లిపాయలు. ఈరోజు నేను ఈ బీన్స్ కూర అయితే వండుదామనేసి అనుకుంటున్నాను. సో కట్ చేస్తున్నాను. ఈరోజు ఏంటోనండి, night నేను 9:30కి పడుకున్నాను, కానీ అస్సలు నిద్రపోలేనట్టుగానే ఉంది. 9:30 నుంచి 11:47 వరకు మంచిగా పడుకున్నాను, సాటిస్ఫైడ్ స్లీప్ అనమాట అది. తర్వాత 11:47 ఆ టైంకి మా హస్బెండ్ వచ్చారు. సో ఇంక నేను తలుపు అయితే తీసి ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మెలకువ వస్తుంది కదా, ఆయన వస్తారు కదా, తలుపు తీసి మళ్ళీ పడుకునేసరికి 12 అలా అయ్యిందండి. ఇంకంతే, 12 నుంచి 6 వరకు ఆ స్లీప్ మొత్తం చాలా డిస్టర్బ్డ్ స్లీపు. అంటే ఏంటో ఆ 6 అవర్స్ పడుకున్నాను, 6 అవర్స్ కంటిన్యూస్గా కలలు వస్తూనే ఉన్నాయి, కలలు వస్తూనే ఉన్నాయి. ఆ కలలకి నేను అసలు నిద్రలో ఉన్నట్టే అనిపించలేదు నాకు, అసలు నిద్ర లేదు అన్న ఫీల్ అయితే ఉందనమాట. కళ్ళంతా ఉబ్బిపోయినట్టుగా అలా ఉందండి. మరి ఎందుకో తెలీదు, ఎప్పుడూ లేదు అసలు రాత్రంతా కలలు వస్తూనే ఉన్నాయి, కలలు వస్తూనే ఉన్నాయి, నిద్రపోయినట్టే లేదు నాకు. పొద్దుటైతే నాకు లేగలేకపోయాను, లెగిచాను కానీ ఇంకా పిల్లలకి స్కూల్ ఉంది తప్పదు కదా అన్నట్లు లేసాను. అసలు నాకు ఎలా ఉందంటే వర్షం గట్టిగా వచ్చేసి పిల్లలకి స్కూల్ సెలవు ఇచ్చేస్తే ఎంత బాగుండేది, ఈరోజు పడుకుందును కదా ఎందుకు ఇలా ఉంది అనిపించిందండి. లెగిసేసరికి కళ్ళు ఉబ్బిపోయినట్టుగా అలా అనిపించింది అనమాట. కంటిన్యూస్ కలలు వస్తూనే ఉన్నాయండి, కలలు వస్తూనే ఉన్నాయి. అసలు నిద్ర ఏం బాగాలేదు. మేబీ ఆ 9:30కి పడుకున్న నేను లేవకుండా ఉండుంటే 6 వరకు కంటిన్యూస్ స్లీప్ బాగానే ఉండేది. మధ్యలో మా వారు వచ్చి డోర్ కొట్టడము, ఫోన్ చేయడము, ఇంకా నేను తలుపు తీయడానికి లెగిసాను కదా, తర్వాత పడుకున్న స్లీప్ అంతా డిస్టర్బ్డ్ స్లీప్ అనమాట. అలా మీకు ఎవరికైనా జరుగుతుందా అన్నది కామెంట్ చేయండి. ఇంకొకటి ఇంకోండి, బీన్స్ కూర వండడానికి ఉల్లిపాయలును ఇది కట్ చేస్తున్నాను. నాకు ఒక్కోసారి ఏమనిపిస్తుందో తెలుసండి, మనమంట మన బాడీకి మైండ్కి రెస్ట్ ఇవ్వలేదు అనుకోండి, మన బాడీ దానికది బలవంతంగా రెస్ట్ తీసుకుంటుందంట.
అంటే మనకు ఒక ఫీవర్ రావడము, లేదా ఏదైనా ఒక చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చి అప్పుడు బాడీ దానికది రెస్ట్ తీసుకుంటుందంటండి. నాకు ఇప్పుడు అలానే అనిపిస్తుంది. నాకు నేను కావాలని రెస్ట్ తీసుకోవాలంటే నేను అస్సలు తీసుకునే మైండ్ సెట్ కాదు నాకు. ఎందుకులే ఏదో ఒక పని చేసుకుంటే ఒక రూపాయి వస్తుంది కదా అన్నట్టే ఉంటుంది నా మైండ్ సెట్. ఎందుకు మనము అలా బద్ధకంగా ఉండాలి, కావాలని ఎందుకు రెస్ట్ తీసుకోవడము అన్నట్టు ఉంటుంది అనమాట. నిన్నంతా నేను వ్లాగింగ్ అయితే చేయలేదండి, కానీ అలాగని ఖాళీగా లేను. ఇంగ్లీష్ వీడియోస్ని ఎలా చేయాలి ఏంటని దానికి సంబంధించి దాని రిలేటెడ్ షూటింగ్ చేసుకున్నాను, దాన్ని ఎడిటింగ్ చేసుకున్నాను. కొత్తగా ఎడిటింగ్ ఎలా చేయొచ్చు ఏంటి అనేసి కొత్త ఎడిటింగ్ యాప్స్ని ఇన్స్టాల్ చేసుకుని వాటిని నేర్చుకుంటూ అలా ఉన్నాను అనమాట. నిన్న వ్లాగింగ్ ఒక్కటి చేయలేదు, కానీ నా పనులన్నీ నేను చేసుకుంటూ వచ్చానమాట. సో నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది, నాకు నేను రెస్ట్ తీసుకోవాలి అంటే మన బ్రెయిన్ తీసుకోదు. ఎందుకంటే ఏదో ఒక ఆలోచన వస్తూనే ఉంటుందండి. అదే ఒక ఫీవర్ వస్తే బాగుండ్రా బాబు, ఇప్పుడు నాకు ఆ మైండ్ ఇంకా హెల్త్ బాగోకపోతే వేరే పని మీదకి వెళ్ళదు కదా. సో అప్పుడు నేను ఏం చేస్తాను, ఫుల్గా పడుకుని ఉంటాను. అలా అనిపిస్తుంది అనమాట, నాకు ఎందుకో తెలీదు. ఇది కూర కుక్కర్ వేసేస్తానండి. కుక్కర్ వేసేస్తే కొంచెం త్వరగా అవుతుంది. ఈ మధ్య వీడియోస్కి వ్యూస్ ఏమీ రావట్లేదక్క, అందరు షార్ట్ వీడియోస్నే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అని ఒక అమ్మాయి కామెంట్ చేశారండి. ఆ కామెంట్కి ఏముంది, వీడియోస్ అంత ఇంట్రెస్టింగ్గా ఏమి ఉండవు కదా, రోజు చేసుకుని ఇంట్లో పనులే కదా అనేసి ఇంకొకళ్ళు రిప్లై అయితే ఇచ్చారనమాట. అవునండి, ఇవి రోజు చేసుకునే ఇంట్లో పనులే, నాకే కాదు ప్రతి ఒక్క ఆడవాళ్ళకి సేమ్ ఇవే పనులు ఉంటాయి. అయితే ప్రతిరోజు మనం చేసే పనిని వీడియో షూటింగ్ చేస్తూ దాన్ని ఎడిటింగ్ చేస్తూ వ్యూస్ వచ్చాయా లేదా అన్న మైండ్ సెట్లోకి వన్స్ మనం వెళ్ళిపోయాము అనుకోండి, ఈ రోజు చేసుకునే పని కూడా మనకి చాలా కష్టంగా అనిపిస్తుంది. అయినా కూడా నేను ఎందుకు చేస్తున్నాను అంటే నా కోసం నేను చేసుకుంటున్నానండి. ఇలా ప్రతిరోజు చేసుకున్నాను అనుకో, ఆ వీడియో పెడితే ఆ వీడియో మీద నాకు ఒక 500 వస్తాయి, లేకపోతే మంచిగా వ్యూస్ ఒక 30,000 40,000 వ్యూస్ వస్తే ఒక 1000 1500 రూపాయలు వస్తాయి కదా ఒక రోజుకి అన్న ఉద్దేశంతో చేస్తానన్నమాట. ఇంత కష్టపడడానికి రీజను ఒకే ఒక్క డ్రీమ్ అండి, మంచిది ఇల్లు కొనుక్కోవాలి అని. మేబీ నేను అనుకున్నట్టుగా అలా కొనుక్కుని ఉంటే ఇంక ఇవన్నీ మానేయాలనే ఉందండి నాకు. చాలా టైర్డ్ అయిపోయానని అనిపిస్తుంది నాకు చేసి చేసి. మా వారు చెప్తారు, నీకు ఎందుకు అంత కష్టం మానేసి అంటారు. బట్ అలవాటైపోయిందండి. ఒక డ్రీమ్ పెట్టుకున్నాను, ఆ డ్రీమ్ని అచీవ్ చేసేసిన తర్వాత మానేస్తానులే అనేసి చెప్తూ ఉంటానన్నమాట.
ఇవన్నీ కట్ చేసేసినాక కూర వండేటప్పుడు చూపిస్తానండి.
రైస్ అయితే ఉడికిపోయిందండి, అన్నం అయితే వారుస్తున్నాను. మీరు కామెంట్ చేయొచ్చు, మరి అంత చేయాలి అనిపించకపోతే మానేయొచ్చు కదా అని, లేదా నువ్వేమైనా మా కోసం చేస్తున్నావా వీడియోలు, నీకు డబ్బులు వస్తాయి కాబట్టి నువ్వు చేస్తున్నావా అని అంటారండి. అవును, నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా నేను మనీ కోసమే చేస్తున్నాను అని. అయితే కొంతమంది అంటారు వారానికి ఒక్క వీడియోలాగా పెట్టు భవాని, లేకపోతే వారానికి 2 వీడియోలు పెట్టుకోవచ్చు కదా, అంత ఎక్కువ పని ఉండదు కదా నీకు అనేసి అంటారండి. ఇప్పుడు వారానికి ఒక్క వీడియో పెట్టుకోవచ్చండి. నాకు అందరిలాగా 1,00,000 2 లక్షల వ్యూస్ వస్తే నేను అలా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నాకు వచ్చే ఈ 15,000 20,000 వ్యూస్కి మనము వారానికి ఒక వీడియో పెట్టుకుంటూ వచ్చాననుకోండి, నాకు నెలకి ఒక 4,000 5,000 శాలరీ వస్తుంది. మనకి యూట్యూబ్లో $100 అయితే కానీ శాలరీ అయితే అకౌంట్లోకి వేయరనమాట. సో ఆ $100 అవ్వడానికి మనకు ఒక 2 మంత్స్ పడుతుంది. ఒక్కొక్కసారి ఏంటంటే మనము రెగ్యులర్గా పెట్టే ప్యాటర్న్ ఏంటి, ప్రతిరోజు ఒక లాంగ్ వీడియో ఒక 2-3 షార్ట్లు అలా పెట్టేదాన్ని కదా. ఈ అల్గారిథంకి మన ఛానల్ సెట్ అయిపోతుంది అనమాట. అలాంటిది నేను సడన్గా మొత్తం డ్రాప్ అయిపోయాను అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే వారానికి ఒకటి పెట్టాను అనుకోండి, అప్పుడు నాకు వ్యూస్ కంప్లీట్గా డౌన్ అయిపోతాయి. ఇప్పుడు వచ్చే 15,000 వ్యూస్ కూడా మరీ తగ్గిపోయి 5,000కి 6,000కి అలాగా పడిపోవచ్చు అనమాట. సో అది నాకు చాలా పెద్ద డ్రాబ్యాక్ అవుతుంది. సో ఇంకా నేను అలా అవ్వకూడదు, మనం రెగ్యులర్గా మెయింటైన్ చేయాలి అనేసి చేస్తున్నాను. నాకు ఈ డైలీ వ్లాగ్ చేయడం అనేది ఒక అలవాటు అయిపోయిందండి. ఇది ఒక సరదాగా కూడా ఉంటుంది. వీడియోస్ని ఎలా షూట్ చేయాలి, అలా షూట్ చేయాలని ఆలోచించి చేయడము, ఎడిటింగ్ చేయడం బాగుంటుంది. అయితే నేను ఇప్పుడు కొంచెం ఎందుకు ఇంత ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాను అంటే, ఎడిటింగ్ కొంచెం అప్డేట్ అవుదాము, ఎప్పుడు చేసినట్టు కాకుండా డిఫరెంట్గా చేద్దాము అన్నట్టుగా కొంచెము కొత్తవి నేర్చుకోవడానికి టైం పెట్టడము అది ఇది మేనేజ్ చేయలేకపోతున్నానేమో అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఇంగ్లీషు రీల్స్ పెట్టడం అయితే స్టార్ట్ చేశాను కదండి. నిన్న కూడా యూట్యూబ్లో ఒక వీడియో పెట్టాను, ఇన్స్టాగ్రామ్లో అయితే 5-6 వీడియోలు పెట్టానండి. ఎవరైనా చూడాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో విజిట్ చేయండి. సో ఈ ఇంగ్లీష్ నేర్చుకునే దానికి రోజుకి బోల్ టైం పెట్టాల్సి వస్తుందండి. సో అదే అన్నమాట. ఇంకా నేను ఏం డిసైడ్ అయ్యానంటే, ఒకేసారి ఇన్ని పనులంటే మనం చేయలేము, కానీ ఎడిటింగ్ సంగతి తర్వాత చూద్దాం. ఫస్ట్ ఇంగ్లీష్ మన మెయిన్ టార్గెట్ కాబట్టి ఇంగ్లీష్ మీద ఫోకస్ చేద్దాము అనేసి ఇంకా ఎడిటింగ్ అన్నది మానేశాను అనమాట నేర్చుకోవడము. ఫస్ట్ మెయిన్ టార్గెట్ వచ్చేసి ఇంగ్లీష్ నేర్చుకోవడం కాబట్టి ఇంగ్లీష్ మీద ఫోకస్ పెడదాము. అండ్ ప్రతిరోజు ఇంగ్లీషు ఒక 1 అవర్ నేర్చుకోవాలి. అంటే వీడియో షూటింగ్, ఎడిటింగ్ అనమాట అది. ఆ వీడియో షూట్ చేయడానికి ముందు నేను నేర్చుకోవడానికి బోలెడు టైం పడుతుందండి. అంటే ఏం చెప్పాలి ఈరోజు, ఏ టాపిక్ మాట్లాడాలి, ఇలా అయితే అనుకుంటాను కదా, దానికి ఎక్కువ టైం పడుతుందనమాట. మెయిన్ అండి, ఎంత ఆలోచిస్తే అంత స్ట్రెస్ అయిపోతామేమో, అంత మన ఎనర్జీ డ్రైన్ అయిపోతుందేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నేను తెలుగులో అనుకోండి, నేను నా మనసులో ఉన్నది ఎగ్జాక్ట్ ఫీలింగ్ని గడగడా మీతో చెప్పేస్తున్నాను కదా. ఇదే ఫీలింగ్ని నేను ఇంగ్లీష్లో ఇంతే విధంగా చెప్పాలి అన్నప్పుడు ఎలా చెప్పాలి అని సెంటెన్స్ ఆలోచించుకోవడానికి నాకు చాలా టైం పడుతుంది అనమాట. సో అంత టైము ఒకే పనికి పెట్టాల్సి వస్తుంది. ఈ లోపల వేరే పనులన్నీ ఆగిపోతున్నాయి. సో అప్పుడు నాకు ఏమనిపిస్తుందంటే, ఇప్పుడు కొత్త కదా, కొత్తలో ఇలానే ఉంటుంది. ఎందుకంటే నేను తెలుగులో వీడియోస్ మొదలుపెట్టినప్పుడు తెలుగులో మాట్లాడడానికి ఆలోచించుకునేదాన్ని, ఎడిటింగ్ చేయడానికి చాలా టైం పట్టేది. సో ఇప్పుడు ఇంగ్లీషు అసలు నాకు ఇది చాలా కొత్తగా అనిపిస్తుంది. ఇంగ్లీష్లో వాయిస్ ఓవర్ ఇవ్వడం ఏంటి, ఇంగ్లీష్లో కెమెరా ముందు కూర్చుని మాట్లాడడము, ఇవన్నీ కొత్తగా అనిపిస్తుంది. ప్లస్ చాలా టైం టేకింగ్ అవుతుందన్నమాట. సో నాకు నేను చెప్పుకుంటున్నాను, భవాని ఇప్పుడే మొదలెట్టా కదా, కొత్తలో ఇంత టైం పడుతుంది, అలవాటు అవుతుంది, టైం ఎక్కువ పడుతుంది అని మాత్రం గివ్ అప్ చేయకు అని నాకు నేను చెప్పుకుని అలా అయితే ట్రై చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకా చాలామంది ఇన్ని అవసరమా, నీ ముఖానికి ఇంత అవసరమా అని ఇలా కూడా అడుగుతున్నారండి. నాకు అవసరమేనండి. ఎందుకు అంటే నేను మెయిన్గా యూట్యూబ్ ఛానల్ మొదలు పెట్టడానికి మనీ ఒక్కటే రీజన్ కాదండి. నాకున్న నా లోన్లీనెస్ని నేను నాకు తెలియకూడదు, నేను బిజీ అయిపోవాలి, ఖాళీగా ఉంటే వచ్చే ఆలోచనలు చాలా చిరాకు తెప్పిస్తున్నాయి అని ఆ ఖాళీగా ఉన్న మైండ్ని బిజీగా డైవర్ట్ చేయాలని చెప్పి నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. అది ఇప్పటికొచ్చి నేను ఆ రీజన్ నేను మీకు ఎవ్వరికీ చెప్పలేదు కదా. ఖాళీగా ఉంటే మన బుర్ర రకరకాల ఆలోచనలు చేస్తూ ఉంటుందండి. ఆ రకరకాల ఆలోచనల వల్ల ఫ్యామిలీలో మనకి డిస్టర్బ్ వస్తుంది. నేను ఎవరో గురించి చెప్పట్లేదు, నాకు నా హస్బెండ్కి మధ్య రావచ్చు. నాకు ఎలా చేయాలి అలా చేయాలి అని ఆయన్ని నేను విసిగిస్తూ ఉండొచ్చు, ఆయనకి విసుగు రావచ్చు. సో ఇవన్నీ ఎందుకు అని అనిపించింది. సో కోవిడ్లో నేను అప్పుడు ఆ రీజన్ చేత యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను. ఆ రీజన్ చేత పెట్టింది ఈరోజు నన్ను ఈ యూట్యూబ్ ఛానల్ చాలా చాలా ఆదుకున్నదనే చెప్తానండి. ఎంతలా అంటే నా లైఫ్లో యూట్యూబ్ ఛానల్ ఒక 1 రూపీ కాయిన్ కింద పడుంది అనుకోండి, అది మనకి ఒకలాగా కనిపిస్తుంది కదా, అది నా లైఫ్ అనుకోండి. దాన్ని మొత్తము యూట్యూబ్ ఛానల్ క్లిక్ అయిన తర్వాత గిర్ర గిర్ర తిప్పినట్టు అయ్యిందనమాట. అంతలా నేను యూట్యూబ్ ఛానల్ వల్ల లాభపడ్డాననేసి చెప్తాననమాట. మెయిన్ లోన్లీనెస్ని పోగొట్టుకోవాలి అన్న ఉద్దేశంతో మొదలుపెట్టిన ఛానల్ ఈరోజు నన్ను ఇక్కడ వరకు నిలబెట్టిందండి. సో నేను దీన్ని ఎప్పటికీ వదులుకోవాలి అని అనుకోవట్లేదు. నేను వ్యూస్ని అస్సలు కన్సిడర్ చేయట్లేదండి. ఈ మధ్యలో నేను ఇంత స్ట్రాంగ్ అయ్యానా అని నాకే అనిపిస్తుంది అనమాట. నాకు వ్యూస్తో సంబంధం లేదు. నాకున్న ఏకైక టార్గెట్ ఒకే ఒక్కటండి, నా ఛానల్లో ప్రతిరోజు ఒకవేళ సండే వదిలేసిన ప్రతిరోజు ఒక వీడియో పడాలి అన్నది నా మెయిన్ టార్గెట్ అనమాట. అలాగే ఒక షార్ట్, అలాగే ఇన్స్టాగ్రామ్లో ఒక ఇంగ్లీష్ రీల్, అంతే. ఈ మూడే ప్రజెంట్ నాకున్న గోల్స్. ఇంకా ఇవన్నీ నేను ఇప్పుడు నేను నా కంఫర్ట్ జోన్ని బ్రేక్ చేసి ఇంగ్లీష్ రీల్స్ పెట్టడం స్టార్ట్ చేశాను కదండి. ఇది కూడా నాకు అలవాటు అయిపోయింది అనుకో, నాకు సేమ్ రొటీన్ అయిపోతుంది. ఇంగ్లీష్లో మాట్లాడడం అన్నది, ఇంగ్లీష్ రీల్స్ చేయడం అన్నది నాకు సేమ్ రొటీన్ అయిపోతుంది. అంటే ఇది వరకు యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టిన కొత్తలో నాకు చాలా బాధగా, ఇబ్బందిగా అనిపించేది అనమాట. ఇది నేను చేయగలనా లేదా, చేయగలనా లేదా అనేసి. బట్ ఇప్పుడు నేను ఇది చేయగలుగుతున్నాను కదా, ఈ రొటీన్ నాకు చాలా ఈజీ అయిపోయింది, అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఈ రొటీన్ వదులుతుంటే నాకు బెంగగా అనిపిస్తుంది అనమాట. అలాగే ఇంగ్లీష్లో మాట్లాడడం కూడా నా రొటీన్లో ఒక భాగం అయిపోతే అది నాకు ఈజీ అవుతుంది కదా. అప్పుడు ఏమన్నా నాకు టైం దొరికితే అప్పుడు మంచిగా ఎడిటింగ్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేద్దాము, అన్నీ ఒకేసారి నెత్తిన పెట్టుకోవద్దు అనేసి ఇంకా నేను ఎడిటింగ్ గురించి పక్కనైతే పెట్టేశాను అనమాట. సో నాకు చాలామంది అడుగుతూ ఉంటారండి ఇన్స్టాగ్రామ్లోని, భవానీ మాకు పిచ్చి పిచ్చి ఆలోచనలతో చిరాగ్గా అనిపిస్తుంది అదని ఇదని, ఇలా కొంతమంది అమ్మాయిలు అలాగా మెసేజ్లు పెడతా ఉంటారనమాట ఇన్స్టాలోని. నేను వాళ్ళకి ఇదే చెప్తానండి, ఖాళీగా ఉన్న మనసు, ఖాళీగా ఉన్న బుర్ర దెయ్యాల దెబ్బతో సమానం అంటండి. సో అందుకనేసే మనము ఖాళీగా ఉండకుండా మన లైఫ్లో ఎప్పుడు మనకున్న టైంని బిజీ బిజీగా చేసుకున్నాం అనుకోండి, ఒకటి అది మన లైఫ్ని టర్నింగ్ చేసేసే విషయమైనా అవ్వచ్చు. అంటే నాకులాగా నేను ఖాళీగా ఉండి ఎదవ ఆలోచనలన్నీ వస్తున్నాయి, కోపాలు ఇవన్నీ వస్తున్నాయని మొదలుపెట్టింది నా లైఫ్ని చాలా టర్న్ చేసింది. అదేవిధంగా మనము మన లైఫ్లో మనం బిజీ అయిపోయి ఏదో ఒకటి కొత్తది నేర్చుకోవడమో లేకపోతే ఒక పని మొదలు పెట్టామనుకోండి, మన లైఫ్ని అది టర్న్ అయినా చేస్తుంది, లేదా మనకి మంచి మంచి స్కిల్స్ అయినా నేర్చుకోవడానికి హెల్ప్ అవుతుందన్నమాట. సో నేనైతే ఇది ఫాలో అవుతాను కాబట్టి మీకు అయితే అది చెప్పానండి. సో ఇంకా తర్వాత మా వారు వచ్చారు అని చెప్పాను కదా, ఇంకా వచ్చి రాగానే తనకి నాకు ఫైటింగ్ అయితే స్టార్ట్ అయ్యిందనమాట. చాలా బాధపడ్డానండి అసలు. కొన్ని కొన్ని సార్లు నాకు మా హస్బెండ్ బిహేవియర్ అస్సలు నచ్చదు. నన్ను ఎంత బాధ పెడుతుంది అంటే ఆయన బిహేవియరు నేను అది మాటల్లో చెప్పుకోలేనండి. అది ఆయనకి సరదాగా ఉంటుందో ఏమో మరి నాకు తెలీదు. తన ప్రవర్తన ఏంటో మరి నాకు చాలా హర్టింగ్గా అనిపించింది ఈ రోజైతేని. నేను ఏమీ అడగలేదండి అసలు. పొద్దున్న లెగిసానా, నాకు అసలు నిద్ర లేనట్టుగా కళ్ళు మంటలు వచ్చేస్తూ ఉబ్బిపోయి వాచిపోయినట్టుగా ఉన్నదండి నాకు. పడుకున్నాను 9 o'clockకి పడుకున్నాను. night 9 అంటే చాలా ఎర్లీగా పడుకున్నట్టే. అయినా కూడా నాకేంటో స్లీప్ డిస్టర్బ్డ్గా పట్టింది. కలలు కలల కింద కలలు కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయండి. ఆ కలల వల్ల నాకు స్లీప్ సరిగ్గా లేదు. అయినా కూడా నేను ఏమైంది నిద్ర లేపి అది చెయ్యి ఇది చెయ్యి అని ఏం అనలేదు. నా పనంతా నేను పూర్తి చేసుకున్నానండి. తర్వాత ఆయన లేచి ఫోన్ చూస్తున్నారు. ట్రైపాడ్ ఏంటో ప్రాబ్లం వచ్చిందండి. ఎంత అడ్జస్ట్ చేస్తున్నా ట్రైపాడ్ తిరగట్లేదనమాట. సో నేను ఏవండి ఒక్కసారి వచ్చి ఒక షార్ట్ వీడియో షూట్ చేయరా, ఇది ట్రైపాడ్ పనిచేయట్లేదు అని అడిగానండి. ఆయనకి వీడియో తీయడం ఇష్టం లేదు అనుకోండి, నేను తీయను అని చెప్పేస్తే సరిపోయేది కదా. వచ్చారు, వీడియో తీశారు, అంతేనండి. ముఖం మార్చేసుకుని కోపంగా ఉన్నారనమాట మా వారు. ఇంకా నేను అడిగాను అనమాట, ఏమైంది అలా ఉన్నారు మీరు అని అడిగితే, లెగిసానో లేదో వీడియో తీయని అడుగుతున్నావు అని అన్నారండి. ఇంకంతే, నేను అసలు మాట పన్నండి. నేను అసలు మా వారు అవ్వచ్చు, అది ఎవరైనా అవ్వచ్చు, నేను వెంటనే తిరిగి సమాధానం చెప్పానా లేదా అన్నట్టే ఉంటాను. నేను అన్నాను, మీరు తీయను అంటే నేనే ఏదోలాగా తీసుకుందును కదా, ఎందుకు అలాగా ముఖం మార్చుకోవడము అనేసి అన్నాను. తన కోపానికి మెయిన్ రీజన్ ఏంటో నాకు తెలుసు. రాత్రి వచ్చారు కదండి, వస్తే నేను డోర్ తీసేసి వెంటనే మళ్ళీ పడుకోవడానికి వెళ్ళిపోయాను అనమాట. ఆయన వచ్చారు, ఆయన స్నానం చేసి పడుకునే వరకు నేను వెయిట్ చేయలేదు అనేసి ఆయనకి కోపం నాకు తెలిసి. ఇంకా మా వారు అలా ముఖం మార్చుకుని వీడియో తీయమన్నాను అనేసి పెద్ద ఇదైపోయారు కదా. తర్వాత టీ పెట్ట అన్నారు. మా వారు లేకపోతే మాకు పాలు ఏం అవసరం ఉంటాయిలే అనేసి నేను పాల ప్యాకెట్ ఏం తీసుకుని తెచ్చి ఇంట్లో పెట్టుకోలేదండి. సో ఇంకా టీ పెట్టమన్నప్పుడు పాలు లేవన్నాను, అది కోపం వచ్చేసింది ఆయనకి. తర్వాత ఈ రోజు పిల్లల్ని నేను 8:05 కల్లా స్కూల్లో దింపేసేదాన్ని అండి. ఈరోజు 8:15 దాటేసింది. 8:15 కాస్త 8:20 అలా అయిపోయిందనమాట. అయితే ఇంకా స్కూల్ లేట్ అయిపోయింది. నేను లేనప్పుడు మాత్రం 8ంటికే తీసుకెళ్ళి స్కూల్లో దింపేస్తానంటావు, నేను వచ్చిన ప్రతిసారి నీకు లేట్గానే అవుతుంది, పిల్లలకి స్కూల్కి టైంకి తీసుకెళ్ళవు అనేసి పిల్లలకి స్కూల్ ఒక 10 minutes late అయింది కదా. యాక్చువల్లీ స్కూలు 8:25 వరకు గేట్ ఓపెన్లో ఉంటుందండి. కాకపోతే 8:10 కల్లా వెళ్ళిపోతే బెస్ట్ అనేసి మా వారు అనుకుంటారు. ఇక్కడ నుంచి బయలుదేరుతాం 8:10కి. సో కాకపోతే ఈరోజు బయలుదేరటం ఇక్కడ 8:20 అయిపోయింది. సో ఇంకా ఆయనకి అది కూడా కోపం వచ్చేసింది అనమాట. ఏమంటున్నారు, ఇంట్లో నేను ఉన్నప్పుడు మాత్రమే నీకు లేట్ అవుతుంది, ఉత్తప్పుడు మాత్రం ఊరికి ముందే రెడీ అయిపోయి కూర్చుంటావు, ఇప్పుడు అవ్వదు అనేసి అన్నారు. నేను ఆ బీన్స్ రాత్రే కట్ చేసుకోవాలనుకున్నానండి. కాకపోతే ఇంక పడుకుని పోయాను నిద్ర వచ్చి. బీన్స్ కట్ చేసుకుంటూ ఇవన్నీ పనులు చేసేసరికి లేట్ అయిందనమాట.
ఇంకా అలా ప్రతి చిన్నదానికి ముఖం మార్చుకుంటూ కోపంగానే ఉన్నారండి మా ఆయన. మళ్ళీ పిల్లల్ని స్కూల్కి తీసుకుని వెళ్తున్నారు కదండి, వచ్చేటప్పుడు పాల ప్యాకెట్ తెచ్చుకోవాలి కదా. పాల ప్యాకెట్ తెచ్చుకోకుండా పైకి వచ్చేసి నువ్వు వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకుని వచ్చి టీ పెట్టు అని అడిగారు అనమాట. ఇప్పుడు మా ఆయన ఏదో నా మీద కోపపడిపోయి ఎలా ఉంటే నేను ఏమన్నా బ్రతిమాలేస్తానని అనుకుంటున్నారా అండి? నేను అంతకంటే మొండిదాన్ని. పిల్లల్ని స్కూల్కి పంపించి పెద్ద గొడవ అయితే పెట్టుకున్నాను మా ఆయనతోటి. నేను అసలు పన్నండి, నేను చెయ్యని దానికి ఒక మాట పడడం నాకు అసలు ఇష్టం ఉండదు. ఏ ఒక్క చిన్న వీడియో తీస్తే అరిగిపోతారా? ఇప్పుడు నేను ఎవరి కోసం చేస్తున్నాను ఇవన్నీ? పొద్దుటే లెగిస్తానండి, నాకు వీడియో తీసుకోకుండా చేసుకున్నాను అనుకో, ఈ పనులన్నీ ఒక పావు అరగంట గంటలో పూర్తి చేసేసుకునే పనులే నాకు ఇవన్నీని. కాకపోతే నేను ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నాను? నాకు ఒక రూపాయి వచ్చింది అంటే మా ఫ్యామిలీ ఇంకా కొంచెం త్వరగా మేము అనుకున్న dreams ని అచీవ్ చేయగలుగుతామనే కదా. కానీ మా ఆయన ఎందుకు అసలు కన్సిడర్ చేసుకోరో ఇవన్నీ నాకు అర్థం కాదనమాట. సరే ఇంకా నేనైతే పెద్ద గొడవే పెట్టుకున్నాను. తర్వాత మా ఆయనకి కోపం తగ్గి ఇంకా నన్ను ఎలా అంటే ఆయన వచ్చి సారీ చెప్పరండి, కాకపోతే కామెడీగా జోక్స్ అవి వేస్తారు. నేను అసలు ఈరోజు పిచ్చ కోపంలో ఉన్నానేమో, ఇంకా ఆయన ఏ జోక్స్ వేసినా కూడా నేను అసలు తిరిగి రెస్పాండే అవ్వలేదనమాట. ఇల్లు తుడుస్తుంటే అంటున్నారండి మా ఆయన, చూసుకుని తుడు, అసలే నీకు ఇది నీకు అలవాట్లేని పని అంట. ఇల్లు తుడవడము నాకు అలవాట్లేని పని అంటండి, అందుకని ఎక్కడ దుమ్ము అక్కడే పెట్టేసి తుడిచేస్తున్నావు, సరిగ్గా తుడు అంటున్నాడు. ఇలా ఎన్ని జోకులు వేసినా నేను అసలు పట్టించుకోలేదు. నేను ఈసారి షూర్గా చెప్తున్నానండి, 1 వీక్ అయినా కూడా నేనైతే వెళ్ళి మాట్లాడను. ఆయన వచ్చి సారీ చెప్పి మాట్లాడాలి, వీడియో చూసాకైనా వచ్చి సారీ చెప్తేనే మాట్లాడతాను నేను. ఇప్పుడు మీ ఇంట్లో సోది, మీ ఆయనతో నీకైనా గొడవ మాకెందుకు చెప్తున్నావు భవానీ అని అంటారా అండి? దూరపు కొండలు నునుపండి. చాలామంది మాకు అసలు ఎలాంటి గొడవలు అవ్వవు, మేము ఎంతో అన్యోన్యంగా ఉంటాము అది ఇది అని అనుకుంటారు కదా. లేదండి, అందరిలాగానే మాకు అవుతూ ఉంటాయి. గొడవ అయినప్పుడు ఒక రేంజ్లో అరుస్తానమాట, పక్కింటోరు కూడా వచ్చేస్తారేమో అని అనిపిస్తుంది. నేను అంత గట్టిగా అరుస్తూ ఉంటాను మా ఆయన మీద. మా ఆయన మాత్రం సైలెంట్గా ఎన్ని మాటలు అనాలో అన్ని మాటలు అంటాడు, నన్ను ఎంత బాధ పెట్టాలో అంతలాగా అంటారండి. మళ్ళీ మేము 4-5 అవర్స్ మళ్ళీ తనైనా కామెడీగా జోక్స్ వేస్తూ అలా అయినా వచ్చి మాట్లాడతారు. తను మాత్రం ఎంత ఈగో అంటే సారీ మాత్రం చెప్పరండి. నేనైతే మాత్రము డైరెక్ట్గా వెళ్ళి సారీ ఇంకెప్పుడు నేను ఇది రిపీట్ చేయను అనేసి నేను వెళ్ళి అలా సారీ చెప్పి మేమైతే మాట్లాడుకుంటామన్నమాట. వీడియోల్లోని చాలామంది మీకు అంత మంచిగా చూపిస్తారు కదండి, నేను అలా కాదు, ఏ రోజు ఎలా జరిగింది అన్నది మీకు చెప్పడమే. ఈరోజు నేను చాలా ఏడ్చాను, చాలా బాధ అనిపించింది నాకు. సో ఎగ్జాక్ట్గా నా ఫీలింగ్స్ అన్నీ నేను ఈరోజే ఈ గొడవ అయింది, ఇప్పుడే నేను ఈ వీడియో ఎడిట్ చేశాను, ఇప్పుడే నా ఫీలింగ్స్ అయితే నేను మీకు కరెక్ట్గా చెప్పగలుగుతాను కాబట్టి నేనైతే చెప్పాను. బట్ నేను చాలాసార్లు అనుకుంటానండి, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి కోసం వాళ్ళే బ్రతకాలి, వేరొకరిని మన లైఫ్ నువ్వే నా ప్రాణం, నువ్వు లేకపోతే నేను ఉండలేను అని ఇలా అనుకోకూడదేమో అని అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు మనని టేక్ it గ్రాంటెడ్గా తీసుకుంటారేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇప్పుడు మా ఆయన నన్ను గ్రాంటెడ్గా తీసుకున్నాడు అని ఏం కాదు. బట్ నేనేమనుకుంటాను, వైఫ్ అండ్ హస్బెండ్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లీట్గా డిపెండ్ అయిపోయే ఉండాలి. అలా డిపెండ్ అయిపోయినప్పుడే ఆ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ చాలా బాగుంటుంది. బట్ ఇలా గొడవలైనప్పుడు ఇలా నాకు బాధగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అదే నేను మీతో అయితే షేర్ చేస్తున్నానండి. నాకు ఎలాగా ప్రతిదీ మనసులో ఉన్నది బుక్లో రాసుకోవడం అలవాటో అలా మా పిల్లలకి కూడా చిన్నప్పటి నుంచి అలవాటు అయ్యిందండి. డైరీ రాస్తారు కదా, ఇదిగో వాళ్ళ అక్క మీద కోపం వచ్చినట్టుందండి, అందుకనేసి అది ఇలా రాసుకుంది. Sometimes I love my sister, sometimes I don't like my sister అని ఇలాగా రాసుకున్నది అనమాట మను. ఇంకా నేను అలా మా ఆయన మీద కోపంతో బాధతోటే ఏడుస్తూనే ఇంట్లో పనులన్నీ పూర్తి చేశానండి. మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను కనీసం బాయ్ కూడా చెప్పలేదు. ఆయన ముఖం మీద బయటికి గెంటినట్టు తలుపు అయితే వేసేసుకుని లోపలికైతే వచ్చేసాను అనమాట. కానీ ఏమో అండి, ఇది నా మనసులో ఫీలింగ్స్ ఎంతవరకు నిజాలో ఎంతవరకు అబద్ధాలో లేకపోతే కరెక్ట్ కాదో నాకైతే తెలియదు. కానీ అందరికీ అవుతాయి, మాకు అలాగే అయినాయి. ఇలా కోపం వచ్చినప్పుడు మనసులోకి ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా ఆడవాళ్ళు సంపాదించాలి, సంపాదించకపోతే అసలు విలువే ఉండదేమో అని అనిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు వీళ్ళందరినీ మనమే లైఫ్ అనుకుని ఎందుకు బ్రతకాలి, మన లైఫ్లో మనకంటూ ఒక కెరియరు, మన కాళ్ళ మీద మనము నిలబడాలి కాబట్టి మన కోసం మనం కష్టపడదాము అన్న ఫీలింగ్, ఇలా ఏయ్యో రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. By the end of the day మేమిద్దరం మళ్ళీ ఒకటైపోతాము, విడదీయలేనంత ప్రేమతో మళ్ళీ ఉంటామన్నమాట. సో ఇదండి ఈరోజైతే మార్నింగ్ రొటీన్తోనే ఆపేశాను. ఎందుకంటే నాకు ఇంకా అసలు వ్లాగ్ ఏమి షూట్ చేయబుద్ధి కాలేదనమాట. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు.
ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. నేనైతే ఇంకా టిఫిన్ తినేస్తాను. Thank you so much watching this video. Bye bye.